నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 275. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పాపాలు చేస్తూ అవి పోగొట్టుకోవడానికి దేవుని చుట్టూ తిరగటం భక్తి కాదు. దేవుడు చూస్తున్నాడనే భయంతో పాపాలు చేయకుండా ఉండటం భక్తి. అరయ పాపాలు చేయుచు అవియు పోవ స్వాములకు చుట్టూ తిరుగుట భక్తి కాదు. స్వామి చూచుచున్నాడన్న భయముతోడా పాపములు చేయకుండుటే భక్తి యగును. పాపములు చేయకుండుటే భక్తి యగును.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.